ఆశ వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం CITU రాష్ట్ర ప్రతినిధి బృందంతో 9 ఫిబ్రవరి 2024న రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పంద GO లను అమలు చేయాలని కోరుతూ ఆశాల వర్కర్స్ యూనియన్ CITU జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ఆశాల వర్కర్స్ యూనియన్ CITU జిల్లా అధ్యక్షురాలు ఈశ్వరి బాయి అధ్యక్షతన ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర నాయకులు నిర్మలమ్మ, గౌస్ దేశాయ్, ఆశ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరావు, ఆశాల జిల్లా ప్రధాన కార్యదర్శి శివలక్ష్మి, CITU జిల్లా నాయకులు విజయ రామాంజనేయులు, are Narasimhulu, Mohan, Kalluru Madhu మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆశ వర్కర్ల సమస్యలను పరిష్కరించనందున పోరాటాలకు సిద్ధమైనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కార్మిక నాయకత్వంతో ఫిబ్రవరి 9, 2024న చేసుకున్న ఒప్పంద జీవోలను అమలు చేయనందున టీడీపీ ప్రభుత్వం వస్తే న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని హామీలు ఇవ్వడం జరిగిందన్నారు. అధికారం పొంది 6 నెలలు కావస్తున్న హామీలు అమలు చేయకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నందున ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఇతర పనులను కూడా ఆశ వర్కర్లతో చేయిస్తూ అధిక ఒత్తిడికి గురిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 1000 మందికి ఒక ఆశ వర్కర్ ఉండాలని ఉంటే 5000 మంది ప్రజలు ఉన్న ఒకే ఆశ వర్కర్స్తో పనిచేయడం ఆశ వర్కర్లను బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కలెక్టర్ ఆఫీసు నుండి డిఎంహెచ్ఓ ఆఫీస్ వరకు వందల మంది ఆశాలు ర్యాలీగా వెళ్లి బైఠాయించడంతో DM&HO గారు వినతి పత్రం తీసుకుని నా పరిధిలో ఉండే సమస్యలు ఇప్పటి నుండి సచివాలయాలలో డ్యూటీలు వేయమని, క్లినిక్ సెంటర్ల రిజిస్టర్లో 2 సార్లు సంతకాలు చేయవలసిన అవసరం ఉందని, అర్బన్ ప్రాంతాలలో విధులు నిర్వహిస్తున్న ఆశా వర్కర్లు వారు నివాసం ఉండే ప్రాంతానికి బదిలీ చేసే విధంగా ఆలోచిస్తామని, పిహెచ్సి సెంటర్లో డాక్టర్తో సెలవులు తీసుకోవచ్చని, ఆశా వర్కర్లకు ఆర్థిక భారం లేకుండా 21 రికార్డ్స్ను ప్రభుత్వమే కొనుగోలు చేసి ఇచ్చే ఈ విధంగా మాట్లాడతానని, ఎన్సిడి సర్వేలు ఆశ వర్కరే కాకుండా మిగతా అధికారులను కలిపి టీం వర్క్ చేసే విధంగా కలెక్టర్తో మాట్లాడి అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన రిటైర్మెంట్ ఏసీ 62 సంవత్సరాలు పెంచి 5 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్, 10 లక్షల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, కనీస వేతనం 26,000 రూపాయలు, వర్కర్స్ అందరికీ సంక్షేమ పథకాలు, ప్రమోషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పంపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో CITU నగర నాయకులు మహమ్మద్ రఫీ, కుమార్, కోడుమూరు మండల CITU కార్యదర్శి Eeranna, ASHA workers office bearers Jyothi, Suveda, Ramijabi, Anitha, Kanthamma, Alivelamma, Triveni, Madhavi, Venkatamma మరియు ఆశా వర్కర్స్ పాల్గొన్నారు.
ఏవైతే ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాం. అందుకోసం ఈ ప్రభుత్వం 4 నెలలు 5 నెలల తర్వాత ఈ ప్రభుత్వాన్ని విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు అన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, అయ్యా ఇప్పుడైనా ఆలోచించి ఆశా వర్కర్లకు న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం.
బెనిఫిట్ 60,000కు ఒప్పుకున్న గత ప్రభుత్వము అవే పన్న పాస్ చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. తర్వాత ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. గతంలో కోవిడ్లో చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఒప్పుకుందని చేసింది, కాకపోతే ఇంతవరకు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. తర్వాత ఇంకొకటి, ఆశా వర్కరు ఏదైతే అనవసరంగా ప్రమాద బీమా సౌకర్య అవస్థలో చనిపోతే ఆ కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతాం.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశలు చేయాలి సంక్షేమ పథకాలను అమలు చేయాలి, సంక్షేమ పథకాలను అమలు చేయాలి, సంక్షేమ పథకాలను. రిటైర్మెంట్ ఏజ్ 62 సంవత్సరాలు, రిటైర్మెంట్ ఏజ్ 62 సంవత్సరాలు, రిటైర్మెంట్ ఏజ్ 62 సంవత్సరాలు. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. 26,000 రూపాయలు కనీస వేతనము ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.